ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
ఈరోజు జనగామ వ్యవసాయ మార్కెట్ ఆవరణలో మెడికోవర్ మరియు శరత్ మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉచిత మెగా వైద్య శిబిరం. ఈ యొక్క శిబిరం జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ మరియు అర్తిదారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో హమాలీలు, రైతులు, అర్తిదారులు, ట్రేడర్సు మరియు మార్కెట్ కమిటీ సిబ్బంది మరియు ఈ మార్కెట్కి వచ్చే రైతులందరూ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం పెట్టడం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం మార్కెట్లో ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవడం కోసం భవిష్యత్తులో కూడా ఇంకా చాలా హాస్పిటల్ల ద్వారా ఇలాంటి సేవలు అందించడానికి మా మార్కెట్ కమిటీ సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీడియా ప్రతినిధులకు, అదేవిధంగా ఈ మెడికోవర్ శరత్ మల్టీ స్పెషల్ హాస్పిటల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.